Sankranthi పండుగలలో మూడో రోజు దీన్ని కనుమ అంటారు. కనుమ అనేది పశువులకు సంబంధించిన పండుగ. మనది వ్యవసాయ దేశం. వ్యవసాయం అనేది మనకు వృత్తి. ఈ వ్యవసాయంలో ముఖ్యమైన పాత్రను పోషించేది ఏమిటంటే ఎద్దులు, ఆవులు మొదలవన్నీ కూడా ఈ యొక్క వ్యవసాయానికి సంబంధించినవి. కాబట్టి ఈ కనుమ రోజున మనం విశేషంగా ఆవులను, ఎద్దులను వీటిని చక్కగా మనం అలంకరించి వాటి కొమ్ములకు చక్కగా రంగులు వేసి రకరకాలైనటువంటి దుస్తులను వాటి మీద కప్పి అందంగా అలంకరిస్తారు. ఈ విధంగా మనం మనుషులతో పాటు దేవుళ్ళను, దేవుళ్ళతో పాటు దేవతలను, దేవతలతో పాటు పశువులను కూడా పూజించడం అనేది మన హిందూ సాంప్రదాయం. ఇలా పశువులను చక్కగా పూజించి ఈరోజు వాటికి కావలసిన ఆహారాన్ని చక్కగా అందించి వాటి కడుపు నిండా అన్నం పెడతారు. ఈరోజు పశువుల్ని సామాన్యంగా ఎవరు కొట్టరు. ఎందుకంటే కనుమ పూట పశువుల్ని కొట్టకూడదు. అలాగే ఈ కనుమ రోజున చాలామంది గారెలు తినటం అనేది అలవాటు. ఎందువల్లంటే గారెలు తినటం వల్ల ఒక విధంగా ఈ ఇనుము తినటం వల్ల ఇనుము కూడా మన శరీరానికి అందుతుంది. కనుమ రోజున మనం అంతా కూడా చక్కగా గారెలు తిని మనం పండుగని ప్రశాంతంగా, చక్కగా, ఆనందంగా జరుపుకోవాలని కోరుతూ స్వస్తి.